అందరికీ నమస్కారము. న్యాయపరంగా చిక్కులు చూస్తున్నారా? న్యాయపరంగా ఇబ్బందులు పడుతున్నారా? మీకు సంబంధం లేనటువంటి విషయాలలో మీరు తలదూర్చి మీరు ఇబ్బంది పడుతున్నారా? నా పేరు durgamalleswararao Sddanthi, శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, నందిగామ. జాతక బలము తక్కువగా ఉన్నప్పుడు, కొన్ని గ్రహాల అనుకూలత లేనప్పుడు మనకు తెలియకుండానే మనము ఇతర విషయాలలో ఇబ్బందులు పడుతూ ఉంటాము. కొందరు వివాహం చేసుకున్న తర్వాత న్యాయ చిక్కులు పడతారు. కొందరు జాబ్లో వెళ్ళి జాబు వదిలిపెట్టిన తర్వాత న్యాయ చిక్కులు పడుతూ ఉంటారు. కొన్ని ఇళ్ళు లేదా స్థలాలు కొన్నప్పుడు న్యాయపరంగా చిక్కులు చూస్తూ ఉంటారు. అట్టివారు జాతక పరిశీలన చేపించుకొని దానికి ఇప్పుడున్నటువంటి గోచారానికి, ఇప్పుడున్నటువంటి దశ అంతర్దశలకి ఏమైనా సంబంధం ఉన్నదా, చిక్కులు ఎందుకు చూస్తున్నారని తెలుసుకొని ఏదైనా విశేషమైనటువంటి కార్యక్రమాలు చేపించుకుంటే ఫలితం బాగుంటుంది. కాబట్టి న్యాయపరంగా చిక్కులు చూస్తున్నాము, అన్యాయంగా కొన్ని ఇబ్బందులు పడుతున్నాము అనుకున్న వారు మా మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించి జాతకపరంగా ఉన్నటువంటి చిక్కులకు పరిష్కారం పొందవచ్చు.